బుచ్చిలో మనుషులతో పాటు ఒక మృగం కూడా తిరుగుతుందని
నమస్కారం నాయన. మీ వాళ్ళు ఉన్నారు ఇంకా మాకు దిక్కు. ఆడవాళ్ళని కనిపించకుండా
నేను ఫోన్ చేసి ధైర్యం గమ్ముండు గమ్ముండు కూర్చో, నువ్వు ఇటు కూర్చో, ఇటు కూర్చో, కూర్చో. నీకు కనుకో నీ నీ నీకు నీకు న్యాయం నీకు న్యాయం జరిగేదాకా మేము ఉంటాం.
వాళ్ళ చేతిలో కుక్క సావు దెబ్బలు తిని బయటకు వచ్చినానయ్యా.
నువ్వు బాధపడకు, కూర్చో, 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 ఒక ఐదు నిమిషాలు కూర్చో.
అయితే అది ఆసుపత్రి తీసుకొచ్చా నేను.
గట్టి గట్టిగా తీసుకోండి.
దెబ్బలు ఈ ఒళ్ళు రక్తం అంతా
నాకు పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చింది. అది ఎవరైనా కూడా అనుమతి లేకుండా ఆడవాళ్ళకి ఇదే ఉండకూడదు, భయపడాలా. వాళ్ళని చూసి ఆమె భయపడేది అంత అంత అరాచకంగా ఉండకూడదు.
ఇప్పుడు తను ఒప్పుకుంటే, ఇప్పుడు మేడం ఏం చెప్పారంటే వన్ స్టాప్ సఖీ సెంటర్లో ఉంది షెల్టర్ మాకు, తను ఉండటానికి అక్కడ ఉంచుతారు. అది తన ఇష్టం, తన ఇష్ట ప్రకారం.
మేమే వసతి పర్మనెంట్గా ఉంచడానికి.
పైకి సార్ వాళ్ళు కూడా తీసుకెళ్తాం. మీకు ఇబ్బంది లేదమ్మా, వాళ్ళతో వెళ్ళండి. మేము పైకి తీసుకెళ్తున్నాం, మీకు న్యాయం జరిగేదాకా కూడా తోడుగా ఉంటాం. సార్ వాళ్ళు కూడా మీకు ఫోన్ చేస్తారు. మీరు చూసుకోండి, నిర్ణయం తీసుకుని వాళ్ళు మాట్లాడారు.
సార్ నీకు కొంచెం ఆసుపత్రి కూడా అక్కడే, పెద్ద ఆసుపత్రి పక్కనే సఖీ సెంటర్ హౌజుల్లోనే ఉంది.
అమ్మా నాకు ఒకసారి ఏ సెక్షన్ పెట్టారు కొద్దిగా చెప్పరా
ఉమ్.
ఉందా
ఆ, దాన్ని నేను
సార్? బుజ్జమ్మ గారు ఇక్కడ ఉన్నారు, ఒకసారి ధైర్యం సార్, భయపడుతున్నాను.
నమస్కారం అయ్యగారు, నమస్కారం అయ్యగారు.
సార్ అమ్మ అజయ్ గారు.
మళ్ళా జన్మ వచ్చింది నాయన నాకు. ఈ భూమి మీదకు నూకలు వచ్చి బతికినాను నాయన, వాడి చేతిలో నుంచా.
పర్లేదు, నిలబడమ్మా.
ఆయన అందరినీ అదే కాపాడండి. ఇచ్చాను సార్. ఈ రోజు వచ్చి నువ్వు సంతకం పెడుతువురా, వాడిని మేము అరెస్ట్ చేస్తాం అంటున్నారు సార్. తీసుకొచ్చి వాడిని కూర్చోబెట్టి అప్పుడు అరెస్ట్ చేయమని నేను అడుగుతున్నాను అయ్యగారు. వాడిని తీసుకురాకుండానే నువ్వు ఎఫ్ఐఆర్ మీద కాగితం సంతకం పెట్టి నీకేం జరిగిందో చెప్పు అని నన్ను అడుగుతున్నారు సార్. వాళ్ళు ఏమో ఇప్పుడు చర్య తీసుకున్నారు అయ్యగారు.
సార్ sir sir F F I R కట్టారు సార్, ఏదో సింపుల్ సెక్షన్ పెట్టున్నారు సార్.
సరే సార్, మనోళ్ళు ఉంటే పోయి చేస్తే పోతారు sir.
సింపుల్ సార్, నేను కిషోర్ సార్.
దాడి.
సార్ సింపుల్ సెక్షన్స్ పెట్టున్నారు సార్, వన్ వన్ ఫైవ్ ఒకటి, త్రీ ఫిఫ్టీ వన్ సార్. అదే ఉమెన్ వెల్ఫేర్ కూడా వచ్చారు సార్, నెల్లూరుకే తీసుకెళ్తున్నారు అని. మనం అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మనమే తీసుకెళ్దాం సార్.
అన్న ఫోటోలు ఉన్నాయి,
ఇక్కడ ఈ మొహం అంతా కూడా ఘాట్లు పడి ఉన్నాయి, ఈ పక్క కన్ను కింద బ్లడ్ పడి ఉంది,
నీ ఫోటోలు పెట్టాలి సార్, నీకు పెద్ద ఫోటోలు సార్. నా ఫోటోలు ఉన్నాయి సార్, ఆ రోజు తీసిన ఫోటోలు ఇంత ఉందో తలకాయ.
రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. అదే ఇవి ఏంటంటే మనం పెట్టాల్సిన కేసులు నాకు అనిపించింది సార్. నేను as a public attempt to murder, attempt to rape, kidnap ఈ సెక్షన్లో ఏమైనా నాకు కనపడలేదు సార్, అందుకని నేను మీకు ఏమా స్టేట్మెంట్ ఏమి ఇచ్చావు? నేను లాక్కెళ్ళినట్టు రాసేవా రాయలేదా?
నా చేత ఎవరూ రాపించుకోలేదు సార్. నాకు ఇంత జరుగుతుంటేను
ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఆమె క్లియర్గా చెప్పారండి సార్. అప్పుడు అప్పుడు ఇచ్చిన స్టేట్
హాస్పిటల్లో చెప్పాను.
ఉన్నాను సార్, చెప్పండి రండి
నేను ఆ ఇంట్లో బతిమిలాడినా వాడు హింసించాడు, తల్లి లాంటి దాన్ని నేను కూడా బతిమిలాడాను సార్.
బయటికి.
వాడు కాకనికరం కూడా లేదు సార్. గుండె మీద గొంతు మీద నిన్ను పాడు చేసి చంపేయాలా, నువ్వు బతకూడదు అని అన్నాడు సార్. నేను ఏం పాపం చేశాను సార్ వాడికి? ఎంత వాళ్ళ అమ్మంత వయసు నలభై ఐదు సంవత్సరాలు నాకు. నా మా మాట కూడా రాలేదు సార్. వారం రోజులు శనివారం రోజు మధ్యాహ్నం మెట్ట మధ్యాహ్నం నడిజామున ఇంత నరహంతకుడు ఉండాడు అనుకోలేదు సార్. నేను ఊళ్ళో అట్ట అనుకో ఉంటే నేను రోడ్ల మీదకి ఎందుకు అమ్ముకొని కాయగూర అమ్ముకొని బతుకుతాను నాయన. కానీ అట్లాంటి నరహంతకుడు అనుకోలేదు నాయన. నేను ఆ తల్లిదండ్రులకి చెప్పుకొని భయపెడతారులేనని చెప్పి చిన్న బిడ్డల్ని పెద్ద బిడ్డల్ని మా ఈ ఊర్లోకి వచ్చి ముప్పై ఏళ్ళు పైన అయిపోతుంది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి పుట్టే బిడ్డలు పుడుతుండ్రు, పెరిగే బిడ్డలు పెరుగుతుండ్రు, అందరితో బాగుండి నేను నాకేం శత్రువు కాదు, నేనేం కూటికి లేని దాన్ని. రోడ్లో చెక్క బండి వేసుకొని మామిడికాయలు అమ్ముకే బతికేదాన్ని అయ్యా. అది అమ్ముకుంటే కూడు, లేకపోతే కూడు లేదు.
హలో
నానే వాళ్ళు లేరు, ఒంటరి బతుకు ఒంటరి దాన్ని.
చెప్పు
ఎవరన్నా మా రాజుల రూపాయి ఎవరన్నా అంత బుజ్జమ్మ అని ఇస్తే నాలుగు బీపీ గింజలు అట్లా అడగొచ్చుకొని పది కేజీలు బంధువులు ఇళ్ళ కాడ ఆడ తెచ్చుకొని పెట్టుకొని.
సార్ నమస్తే సార్. ఇక్కడ నమస్కారం. బుచ్చిలో మనుషులతో పాటు ఒక మృగం కూడా తిరుగుతుందని జనసేన పార్టీ అధ్యక్షులకి సంబంధించిన డెస్క్ నుంచి మాకు రిపోర్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించమన్నారు. ఒక తల్లి వయసున్న ఒక నడి వయస్కురాలు, బ్రిటిష్ చట్టం ఉండింది, ఆడ ఆడవాళ్ళని చీరలాగి ఈదులో తరిమేది, అదే విధంగా నా మీద ప్రవర్తిస్తున్నారు పశువుల్లాగా, నన్ను కాపాడండి అంటూ ఆ వీడియోని ఇక్కడికి జనసేన పార్టీ తరఫున మా వేములపాటి అజయ్ గారి సూచనలతో రావడం జరిగింది. ఎంత అరాచకంగా ఉందంటే మనుషుల్ని నిర్బంధించి వివస్త్రం చేసి కాలుతో చేతితో తన్ని ఆమె చెవు కూడా వినపడట్లేదంట, మెడికల్ సర్టిఫికేట్లో కూడా ఉంది. ఒళ్ళంతా గాయాలతో ఆ మహిళ ఉండి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ కట్టించుకొని కూడా ఉంటే దానికి నార్మల్ శిక్షలు వేశారు. One one five, one one eight, three fifty one అని. వీటిలో లాస్ట్దే three fifty one bar two B N S ఈ చట్టం కింద అరెస్ట్ చేయాల్సిన వస్తుంది. ఎవరైతే ఈ తప్పు చేశారో వాడు స్వేచ్ఛగా మనుషుల్లో తిరిగేస్తున్నారు. ఇక్కడ బాధిత మహిళ ఏమో భయంతో బిక్కు బిక్కుమంటూ ఉంది. సిఐ గారికి చెప్తే ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పారు. వెంటనే బాధితురాలికి న్యాయం చేయాలి, మహిళలు స్వేచ్ఛగా తిరగలిగే చట్టాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తే ఒక అర్థం కాని హాఫ్ నాలెడ్జ్ ఫెలో, అంతకుముందు మంత్రిగా ఉన్న ఆయన ఏమో భయం వేస్తుంది ఆడవాళ్ళు అన్నారు. మీ భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లని తాకాలంటే భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు కొత్త చట్టాలను తీసుకురావాలని చూశారు. ఒక తల్లి వయసున్న ఒక మహిళ నన్ను కాపాడండి, ఆ పిల్లోడు నా త నా కొడుకు వయసున్నాడు, నాతో హేయంగా ప్రవర్తించాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, కిరాతకంగా వ్యవహరించారన్నా కూడా ఇంకా పోలీస్ చట్టాలు ముందుకు రాలేదంటే నాకు నిజంగా బాధేస్తుంది. వెంటనే దోషి ఎవరున్నారో వాడి మీద attempt murder, kidnap case, rape case మూడు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసేదాకా కూడా జనసేన పార్టీ తరఫున మా పోరాటం ఆగదు. మహిళలకు న్యాయం కల్పించేదానికే చట్టాలను రూపొందించేందుకు, కొత్త చట్టాలు రూపొందించడానికి పవన్ కళ్యాణ్ కంకణంగా పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఉపేక్షించేది లేదు. ఇంకా అరాచకంగా రాక్షసులాగా ప్రవర్తిస్తున్న మానవ మృగాలకి ఖచ్చితంగా జవాబు చెప్తూ ఈరోజు ఈ మహిళకు జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదు. జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషులకి శిక్ష భరించే వరకు కూడా మేము కఠినంగా ఈ ఈ విషయం మీద నిలబడతాము. ఈరోజు గవర్నమెంట్ వెంటనే స్పందించి వన్ స్టాప్ నుంచి మహిళలు వచ్చి బాధిత మహిళలను కాపాడుతున్నారు. ఖచ్చితంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి, అందులో మహిళా ఎమ్మెల్యే ఉన్న కోవూరు నియోజకవర్గంలో ఇట్టాటి అరాచకాలు మళ్ళా జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ప్రశాంతమ్మ కూడా ఈ విషయం చెప్తాం. బాధిత మహిళలు కూడా కలవాలనుంది. ఖచ్చితంగా మీరందరూ పెద్దలందరూ కూడా స్పందించి ఈ విషయంలో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.